Warangal జిల్లా నర్సంపేట మండలం ముత్యాలమ్మ తండా గ్రామంలో BRS పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా బానోత్ సురేష్. ఈ సందర్భంగా బానోత్ సురేష్ మాట్లాడుతూ గ్రామంలో శుభ్రమైన రోడ్లు నిర్మించి ప్రయాణం సులభతరం చేస్తానని, డ్రైనేజీ సిస్టమ్ పూర్తి చేసి నీటి సమస్యలకు తీర్మానం చేస్తానని, ఇందిరమ్మ ఇళ్లు కల్పించి పేదలకు ఆశ్రయం అందిస్తానని, పెన్షన్లు సరళంగా పంపిణీ చేసి వృద్ధుల సంక్షేమం కాపాడతానని తెలిపారు. ఈ సందర్భంగా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకు కృషి చేస్తానని తెలియజేశారు. గ్రామాన్ని అభివృద్ధి గ్రామంగా మార్చేస్తానని, మీ అమూల్యమైన ఓటుతో గెలిపించాలని కోరారు.
నా పేరు బానోత్ సురేష్, మాది ముత్యాలమ్మ తండ గ్రామ పంచాయతీ. నేను BRS పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ముఖ్యంగా సమస్య ఏంటంటే, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క సమస్య గురించి నేను ముందుకు తీసుకువెళ్ళి సమస్య గురించి పరిష్కరిస్తాను. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను. ఏం ప్రాబ్లం వచ్చినా నేను ముందుకు తీసుకువెళ్ళాలంటే సమస్యలు అనేది గ్రామ పంచాయతీలో 2 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. మెయిన్ సమస్య ఏంటంటే సైడ్ కాలువ లేకపోవడం, పరిశుభ్రంగా ఉండకపోవడం, రోడ్లు నీట్నెస్గా లేకపోవడం, రేపటి ఫ్యూచర్కు చాలా కష్టం అవుతుంది. కాబట్టి రేపటి భావితరాలకు యువత అనేది ముందుకు రావాలి అనే ఆలోచన, ఇది అందరి ఆలోచన. మన రాష్ట్రం నుంచి కావచ్చు, మన దేశం పట్ల కావచ్చు, దేని ద్వారా కావచ్చు, యువత అనేది ముందుకు రావాలని నేను ఈరోజు ఎంఏ బీఈడి చేశాను. అసలు మనం ఏం చేయాలి, జనాలు వెళ్ళాలంటే జనానికి మనం ఏ విధంగా సహాయపడాలి అనే ఆలోచనతో నేను ముందుకు వచ్చాను. సర్పంచ్ అనే బాధ్యత నాది కాబట్టి నాకు దయచేసి మీరు గెలిపించగలరని కోరుచున్నాను.